శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవ్యే నమః. వారాహి నవరాత్రులకు చాలామంది ఇళ్లల్లో నిర్వహించుకోవాలని అనుకుంటూ ఉన్నారు. ఇళ్లల్లో నిర్వహించుకునేటటువంటి వారు చాలా చాలా వీడియోలో అతి సులువుగా అతి పద్ధతిగా వారాహి అనుగ్రహం పొందడానికి ఒక ఫోటో పెట్టి దీపం వెలిగించి అమ్మవారి యొక్క పూజా విధానాలు చేస్తూ ఉంటారు. అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. అయితే చాలా శీఘ్రముగా అతి తొందరగా మనకి అమ్మవారి యొక్క అనుగ్రహతతో మనకు పరిష్కార మార్గం కావాలి అనేటటువంటి విధానంలో తాంత్రిక పద్ధతిలో తొమ్మిది రోజులకు సంబంధించినటువంటి ద్రవ్యాలు గనక మీరు ఏర్పాటు చేసుకొని మీరు సులువైనటువంటి సాధన ప్రక్రియతో అమ్మవారి అనుగ్రహత పొందేటటువంటి అనుగ్రహం పొందేటటువంటి అవకాశానికి నేను ఇప్పుడు మీకు తెలియచేస్తాను. అతి సులువుగా ఈ తొమ్మిది రోజులు కావాల్సిన ద్రవ్యాలు తెచ్చుకొని ఓన్లీ సాధనతో మాత్రమే అనుగ్రత పొందేటటువంటి విశేషమైనటువంటి విధానానికి సంబంధించినటువంటి విధానం మీకు తెలియచేస్తాను. మొదటిగా మీరు మీ ఇంటికి సంబంధించినటువంటి ఒక వాస్తు యంత్రాన్ని తెప్పించుకోండి. ఏదైనా సరే ఒక వాస్తు యంత్రం, దాని మీద లక్ష్మీ గణపతి కానీ, వాస్తు గణపతి కానీ, హనుమంతుడు కానీ, వాస్తు పురుషుడు ఉన్నా సరే, ఎవరున్నా సరే ఒక వాస్తు యంత్రం ఒకటి. తర్వాత వచ్చేసి మీరు వారాహీదేవి అమ్మవారి యొక్క ఫోటో ఒకటి తెప్పించుకోండి. ఈ అమ్మవారి ఫోటో ఒకటి తెప్పించుకున్న తర్వాత కొంతమంది ప్రత్యంగరీ దేవిని కూడా ఆరాధించాలి అనుకుంటే కనుక ప్రత్యంగరీ మాత అమ్మవారి ఫోటో కూడా తెచ్చుకోవచ్చు. ప్రత్యంగరీ వారాహి సమేతంగా చేసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా తెచ్చుకోవచ్చు. ముందు ఈ మూడు ఫోటోలు అయితే రెడీ చేసుకోవాలి. ఒకటి వాస్తుకు సంబంధించినటువంటి యంత్రం చాలా కీలకమైనటువంటిది. తర్వాత దేవి యొక్క రూపం కావాలి కాబట్టి వారాహి దేవి అమ్మవారి యొక్క చిత్రపటము. తర్వాత ప్రత్యంగరీ వారాహితో చేయాలనుకున్నటువంటి వారు ప్రత్యంగరీ పటం. ఈ మూడు తప్పనిసరిగా తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. తర్వాత మీకు ఇటువంటి పదహారు రకాల యంత్రాలు కలిసి ఉన్నటువంటి ఒక ఫోటో తెచ్చుకోండి. దొరకకపోతే నేను ఇది వాట్సాప్లో కావాలన్న వాళ్ళకి వాట్సాప్లో ఫోటో పెడతా. మీరు కలర్ జిరాక్స్ తీసుకొని వీటిని కట్ చేసుకొని ఏ రోజు ఏ విధంగా చేయాలనేది మీకు తెలియచేస్తా వేరే వీడియోల్లో. ఇటువంటిది ఒకటి తెచ్చుకోవాలి.
ఇప్పుడు కావాల్సినటువంటి పూజా ద్రవ్యాలు. దర్భ మాత్రము మనకి కనీసం ముప్పై ఆరు దర్భ పుల్లలు ఉండేటటువంటి ఒక కట్టను తెచ్చుకోండి. తర్వాత పసుపు వంద గ్రాములు, కుంకుమ వంద గ్రాములు, విభూది పొడి కూడా ఒక వంద గ్రాములు తెచ్చుకోండి. గంధము డబ్బా ఒకటి, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి తెచ్చుకోవాలి తప్పనిసరిగా. ఒక బొరుగుల ప్యాకెట్. ఈ బొరుగుల కూర ఏం చేయాలనేది తర్వాత మీకు తెలియచేస్తాను. గుమ్మడి గింజలు ఒక యాభై గ్రాములు కానీ వంద గ్రాములు కానీ తెచ్చుకోవాలి. సన్ఫ్లవర్కి సంబంధించినటువంటి స్వీట్స్ కూడా ఒక యాభై గ్రాములు కానీ వంద గ్రాములు తీసుకురావాలి. జీడిపప్పులు ఒక వంద గ్రాములు తీసుకురావాలి. తామర యొక్క గింజలతో వేయించినటువంటి తర్వాత వచ్చేటటువంటి మన పేలాలలాగా తామర పేలాలు, ఇవి కూడా ఒక యాభై గ్రాములు వంద గ్రాములు తెచ్చుకోవాలి. ఇవి బాదము పప్పు కూడా ఒక వంద గ్రాముల వరకు తెచ్చుకోండి. ఉసిరికాయలు మీ దగ్గర ఉన్నట్లయితే, లేకపోతే కనుక బయట ఉసిరికాయలు స్వీట్ పదార్థంలో నానబెట్టినటువంటివి తీసుకొచ్చుకోవాలి. ఇది వచ్చేసి విప్ప పువ్వు. విప్ప పువ్వు ఒక వంద గ్రాములు, స్వచ్ఛమైనటువంటిది, ఎటువంటి తడి లేకుండా పొడిగా దేని దానికి విడివిడిగా ఉండి తెచ్చుకోవాలి. తెల్ల ఆవాలు ఒక వంద గ్రాములు. కొబ్బరికాయలు తొమ్మిది రోజులకి తొమ్మిది కాయలు ఒకేసారి తెచ్చుకోవచ్చు, లేదంటే మీరు ఏ రోజు కాయ ఆ రోజు తీసుకొచ్చుకోండి. పుట్టమట్టి, ఈ పుట్టమట్టి కూడా వాళ్ళని అడిగితే ఇస్తారు మీకు పూజా స్టోర్లో. గుంత తోమి తీసినటువంటి మట్టె లేదంటే పుట్టది మట్టె అనేది ఇస్తారు. ఆ మట్టి మాత్రం తెచ్చుకోవాలి. తర్వాత నవగ్రహాలకి సంబంధించినటువంటి సమిధలు అంటే కర్ర పుల్లలు. మామూలుగా మీరు పూజా స్టోర్లో నవగ్రహ హోమాలకు వాటికి ఇస్తూ ఉంటారు. ఇవి నవ చెట్ల యొక్క కొమ్మలు మనకు కావాలి కాబట్టి అవి దొరకనటువంటి వాళ్ళు, ఎతికి తీసుకురాలేనటువంటి వాళ్ళు ఇటువంటి ప్యాకెట్ ఒకటి కొనుక్కోండి. దారపు ఉండ ఒకటి కావాలి. తర్వాత వచ్చేసి మారేడుకాయ మది ఒకటి, ఎలకపండు ఇవి కూడా కావాలి. ఈ మూడు కలిపి ఏం చేయాలనేది నేను ఒక వీడియో చేస్తాను. దాసంగా ఇది కూడా తీసుకొచ్చుకోవాలి. తెల్ల బట్ట, ఒక మట్టి ముంత ఒకటి, రెండు మట్టి మోకుళ్ళు, నవగ్రహాలకు సంబంధించినటువంటి వస్త్రాల యొక్క సెట్ ఒకటి ఉంటుంది. అది తెచ్చుకొని దీంట్లో నల్లది శనీశ్వరుడి కలర్ నల్ల జాకెట్ ముక్క తీసి వేరే కలర్ పెట్టుకోవాలి. అది సింధూరం కానీ లేదు అని అంటే లైట్ గోల్డ్ కలర్ కానీ పెట్టుకోవాలి. తొమ్మిది రోజులకి తొమ్మిది రకాల కలర్స్ తెచ్చుకోవాలి. ఇది రక్తసిటీ, రక్తసిరి అని మీకు దొరుకుతుంది పూజా స్టోర్లో, వాళ్ళు మీకు ఇస్తారు, అవి తెచ్చుకోవాలి. తిప్పతీగ ఒకటి తెచ్చుకోవాలి. ఇది మోదుగ చెట్టు యొక్క పువ్వులు, మోదుగ పూలు కూడా కావాలి. తోక మిరియాలు కావాలి. నవధాన్యాలు, అటుకులు, అగరబత్తులు, జాజిపత్రి జాపత్రి అంటారు, నువ్వుల నూనె, ఒత్తుల ప్యాకెట్. వీటి వరకు సిద్ధం చేసుకొని ఈ సామాగ్రి అన్నీ ఏర్పాటు చేసుకున్నాక ఆ సామాగ్రిలన్నీ తొమ్మిది రోజుల పాటు ఏ ఏ ద్రవ్యాలతో ఏ విధమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవచ్చు అనేటటువంటి వీడియో మీకు ఇంకోటి నేను అందిస్తాను. ఏ రోజు కార్యక్రమానికి ఏ ద్రవ్యాలతో మాత్రమే ఇవన్నీ యూజ్ చేయొచ్చు అనేటటువంటి విషయాన్ని చెప్తాను. చాలా విశేషమైనటువంటి శీఘ్రమైనటువంటి అనుగ్రహత కలుగుతుంది. అటువంటి ఎటువంటి అష్టోత్తరము, ఎటువంటి షోడశోపచార పూజలు లేకుండా సాధనతో ఈ ద్రవ్యాలను పెట్టి సాధన చేస్తే గనక మీకు చాలా చాలా అనుగ్రహత, అమ్మ వారాహి అనుగ్రహత కలుగుతుంది. చాలా వరకు నా సాధకులందరూ రేపు నిర్వహించబోయేటటువంటి విధానానికి సంబంధించినటువంటి సామాగ్రి వేరొక సాధకుడు తీసుకువెళ్ళడానికి తీసుకొని వచ్చారు. ఆ ద్రవ్యాలన్నీ కూడా మీకు చూపించడం జరిగింది. మీరు కూడా ఇళ్లల్లో చేసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి. వారాహి నవరాత్రుల గ్రూప్ ఒకటి యాడ్ చేస్తున్నాము. అందులో యాడ్ చేసి మీకు ద్రవ్యాల విశేషమైనటువంటి వివరణలు తెలియచేస్తాను. శ్రీమాత్రే నమః.